Hello friends, welcome back to our channel. గత కొంతకాలంగా భారతీయ మార్కెట్లో టాటా మోటార్స్ నుంచి రాబోయే టాటా నానో ఈవీపై అనేక వార్తలు వస్తున్నాయి. అయితే టాటా నానో ఈవీ ఎప్పుడు విడుదలవుతుందో మాత్రం ఇంకా స్పష్టత లేదు. అధికారిక ప్రకటన ప్రకారం టాటా చాలా సంవత్సరాల క్రితం నానో కారును నిలిపివేసింది. అయితే ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలకు పెరుగుతున్న డిమాండ్తో company Tata Nano electric vehicle అవతార్లో విడుదల చేయనుంది. ఇది అనేక ఆధునిక ఫీచర్లను కలిగి ఉంటుంది. మైలేజ్ విషయానికి వస్తే ఈ కారు సింగిల్ ఛార్జ్తో రెండు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ప్రయాణిస్తోందని ఆటో పరిశ్రమ చెబుతోంది. అదే సమయంలో శక్తివంతమైన మోటార్ కారణంగా ఈ ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ గరిష్ట వేగం గంటకు వంద కిలోమీటర్లు. దీని ఫీచర్కు సంబంధించి ఇంకా చాలా అప్డేట్లు లేవు. కానీ infotainment system, steering mount control, digital driver display మొదలైన అనేక సౌకర్యాలు ఉన్నాయి. టాటా మోటార్స్ నుండి వచ్చిన Tata Nano E V budget segment electric four wheeler. ఇది మినీ ఎలక్ట్రిక్ కార్ లాగా ఉంటుంది. అయితే ఇందులో ఎన్నో కొత్త ఆధునిక ఫీచర్లను మనం చూడొచ్చు. ధరను పరిశీలిస్తే దీని ధర ఆరు నుంచి ఎనిమిది లక్షల మధ్య ఉండొచ్చని అంచనా. Seventy two V lithium ion battery ఫీచర్లను టాటా నానోలో జోడిస్తారని అంచనా వేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఈ బ్యాటరీ ద్వారా నూట అరవై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఈ కార్ టాప్ స్పీడ్ గంటకు నూట పది కిలోమీటర్లుగా ఉండనుంది. కేవలం పది సెకండ్లలోనే సున్నా నుంచి అరవై కిలోమీటర్ల వేగం అందుకుంటుందని పేర్కొంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.